నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. రేపే ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు రేపు జరగబోతున్నాయి. తప్పనిసరిగా మన ఓటును మనకు కావాల్సిన అభ్యర్థికి ఓటు వేసి గెలిపించుకుందాం. మర్చిపోకండి, ఓటు వేయడం అన్నది మర్చిపోకండి, అది మన జన్మ హక్కు. రేపొద్దున్న మీరు పోలింగ్ బూత్కి వెళ్ళాక మీ ఓటును ఎవరైనా వేసేసారనుకోండి, మీరేం చేస్తారు? ఉట్టి చేతులతో వెనక్కి వచ్చేస్తారా? గొడవ పడతారా? నాకెందుకులే ఈ దరిద్రం అని అనుకుంటారా? తప్పు. మీరు టెండర్ ఓటు వేయాల్సిందే. మీ ఒరిజినల్ పాస్పోర్ట్ కానీ ఆధార్ కార్డు కానీ ఇంకేదైనా ఐడి ప్రూఫ్ తీసుకెళ్ళి టెండర్ ఓటు వేయాలి. ఇట్లా ఆ పోలింగ్ బూత్లో పద్నాలుగు పర్సెంట్ కంటే ఎక్కువ టెండర్ బూ ఇట్లాంటి ఓట్లు వేస్తే ఆ బూత్లోని మళ్ళీ తిరిగి రీపోలింగ్ జరుగుతుంది. వన్ నైన్ ఫైవ్ జీరోకి మీరు ఇమీడియట్గా ఇట్లా ఫోన్ చేస్తే మీ ఈ ఓటు ఏ ఏ బూత్లో ఫైల్ చేయొచ్చు, ఏ బూత్లో మీకు ఎన్నికల్లో వేయచ్చు అని మీకు ఎస్ఎంఎస్ వస్తుంది. కాబట్టి దయచేసి మీ అమూల్యమైన ఓటును రేపు వెళ్ళి వెయ్యండి. మీకు కావాల్సిన అభ్యర్థికి మీరు ఓటు వేసి మీ హక్కును వినియోగించుకోండి. Thank you.